అలాగే ఈరోజు మనకి K-wallet release అవుతుంది మార్నింగ్ పది గంటల తర్వాత. ఈ K-wallet release అయినప్పుడు దాన్ని కూడా టాప్అప్ చేసుకోవచ్చు. దాన్ని కూడా టాప్అప్ చేసుకున్న వెంటనే మీకు రెఫరల్ వస్తుంది, అది ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. దీనికి ఏ కూపన్ అవసరం లేదు. మీ కేవైసీ కరెక్ట్గా చేసుకుంటే అది యాక్టివేట్ అయిపోద్ది. యాక్టివేట్ అయిపోయిన వెంటనే వంద రూపాయలు విలువైన క్రిప్టో కరెన్సీ మీకు వస్తుంది. అంటే నైట్ పన్నెండు గంటలకు చూపిస్తుంది అనమాట. ఒకవేళ లేడీస్ అయితే డబల్ అంటే వంద రూపాయలు వస్తుంది, లేడీస్ కాకపోతే యాభై రూపాయలు వస్తుంది. జెంట్స్కి అయితే యాభై, లేడీస్కి అయితే వంద. ఎప్పట్లాగే మనం లేడీస్ని మాతృమూర్తులు కాబట్టి వాళ్ళని ముందు వరుసలో కూర్చోబెట్టి వాళ్ళు గౌరవించడం మనకి అన్ని విధాలా శ్రేయస్కరం, మన కంపెనీ తాలూకు ఆనవాయితీ. అలాగే ట్రాన్స్జెండర్స్ని మనం ఇతరులు అనే ఆప్షన్లో చూస్తాం కాబట్టి వాళ్ళకు కూడా లేడీస్ మాదిరిగానే హండ్రెడ్ కాయిన్స్ వస్తుంది, హండ్రెడ్ రూపీస్ విలువైన కాయిన్ వస్తుంది. అలాగే రిఫరల్ ఇచ్చిన వాళ్ళ దగ్గర నుంచి థర్టీ ఫైవ్ లెవెల్స్ వరకు ఇన్కమ్ గెయిన్ చేయొచ్చు. మీకు వచ్చే రూపాయలన్నీ కాయిన్ రూపంలో వస్తుంది. డెబ్బై ఐదు రోజుల తర్వాత ఈ రోజు ఓపెన్ అయితే ఇక్కడ డెబ్బై ఐదు రోజుల తర్వాత ఓపెన్ చేస్తున్నాను. డెబ్బై ఐదు రోజుల తర్వాత నుంచి ఈ రోజు చేసిన వాళ్ళు ఈ కాయిన్స్ సెల్లింగ్కి ఇచ్చేస్తాను. అలా డేట్ని బట్టి ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం. మీ దగ్గర ఉన్న కాయిన్స్ అన్నింటినీ అమ్మేసుకోవచ్చు. అమ్మేసుకుంటేనే గిఫ్ట్కి ఎలిజిబుల్ అవుతారు. మీ దగ్గర ఉన్న కాయిన్ మొత్తం అమ్మేస్తేనే ఎలిజిబుల్ అవుతారు. అలాగే మీ కింద ఉన్న వాళ్ళ చేత కూడా మొత్తం కాయిన్స్ అమ్మించిస్తుంటేనే ఆ గిఫ్ట్ తాలూకి ఒకటో గిఫ్ట్, రెండో గిఫ్ట్, మూడో గిఫ్ట్, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది గిఫ్ట్లు మీకు వరుసగా వస్తాయి. అంటే ఇక్కడ నా ఇంటెన్షన్ ఏంటంటే మీరు కాయిన్ని కొనడం అంటే ఇప్పుడు మీరు ఏదైతే రెఫరల్ ఇస్తున్నారో ఇది పర్చేజ్ చేసుకోన్నట్లు లెక్క. అలాగే దీన్ని పర్చేజ్ చేసుకునే విధానాన్ని కూడా నేను అందులో ఇస్తాను, అది ఎలాగో నేను చెప్తాను. రెండు అంటే వన్ is to four కింద ఇస్తాను, అది ఎలాగని నేను చెప్తాను. అంటే మీరు రూపాయి కొంటే నాలుగు రూపాయలు ఇందులో రిలీజ్ అయిపోతుంటుంది, మీరు అమ్మేసుకోవచ్చు, మీ చేతితో పడదు. అది ఫస్ట్ టైమే ఎలా చేయాలని నేను చెప్తాను. అక్కడి నుంచి మీరు మీరేం డబ్బులు మీ సొంత డబ్బులు పెట్టి చేయాల్సిన పని ఉండదు. మీ కాయిన్స్ అన్న కొనడం అమ్మడం కొనడం అమ్మడం కొనడం అమ్మడం అని చేసుకోవాలి. అవి మొత్తం అమ్మేయాలి. మీరు కొనడం అంటే ఏంటి నేను చెప్పాను కదా, మీ దగ్గర వాటిలో ఎలా చేయాలో. మీ చేతితో మళ్ళీ కొనడం అంటే మీరు ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టడం ఇలాంటిది ఉండదు. ఆ డెబ్బై రోజులు అయినప్పుడు నేను నా సిస్టమ్ ఎలాగో చెప్తాను, మీ దగ్గర ఉన్న కాయిన్స్ తోటి ఎలా చేయాలో నేను చెప్తాను. అంటే దీని అర్థం ఏంటంటే ఒక కాయిన్ని అమ్మడం ఎలాగా, కొనడం ఎలాగా, ఎప్పుడు అమ్మాలి, ఎంత రేట్ వచ్చినప్పుడు అమ్మాలి, ఇలాంటి వాటిలన్నీ మీకు తెలిస్తే అని ఈ సిస్టమ్ పెట్టాను. మనకు ఒకటి క్రౌడ్ పెరుగుద్ది, రెండు అమ్ముకోవడం ఎలాగో ఇన్నాళ్ళు వన్ అండ్ హాఫ్ ఇయర్ మీరు సంపాదించి నా కాయిన్స్ అన్నీ two point zero point two point five release అవుతాయి కదా, అవి ఎలా అమ్ముకోవాలి అనేది మీకు తెలియడం కోసం, నచ్చినట్టు తక్కువ రేటుకి ఇచ్చేయకుండా మంచి రేటు వచ్చినప్పుడు ఎలాగ అమ్మాలి, ఇవన్నీ తెలియడం కోసం నేను ఇది తీసుకుంటున్నాను. లేకపోతే దాన్ని అతి తక్కువ రేటుకి అమ్మేసుకోవడం, మళ్ళీ మీరు అమ్మేయడం వల్ల పైన ఉన్న రేట్ డౌన్ అవడం చేస్తుంది. అలా కాకుండా మంచి రేటుకి ఎప్పుడు అమ్ముకోవచ్చు అది ఇక్కడ తెలుస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే తక్కువ రేటుకి కాకుండా తన కాయిన్స్ని ఎక్కువ రేటుకి అమ్ముకునే ప్రయత్నంలో ఎక్కువ రేటుకి అమ్ముతారో వాళ్ళకి స్పెషల్గా మళ్ళీ మనకి వాళ్ళకి బెనిఫిట్స్ ఇందులో ఉండేటట్టు చేస్తున్నాను అనమాట. మీరు మంచి రేటుకి అమ్మితే అంటే రేటు పడిపోకుండా కాపాడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంటుంది.
ఫ్రీ వచ్చిన కాయిన్స్ కాబట్టి ఎంతో కొంత అమ్మేయడం అలా చేసిన వాళ్ళకి కంటే మంచి రేటుకి ఎవరు అమ్ముతారో వాళ్ళకి అడిషనల్ బెనిఫిట్స్ వచ్చేటట్టు చేస్తున్నాను. అవన్నీ మీకు నెక్స్ట్ చెప్తాను. ఇవాళ మన ఓటీటీ రిలీజ్ అవుతుంది, దాన్ని మీరు చక్కగా ఫ్రీగా ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వద్దు. ఎవరైనా సరే డబ్బులు అడిగారంటే అసలు మీరు సహించొద్దు, నిలదీయండి. ఇప్పుడు మీకు వస్తున్నటువంటి ఓటీటీలో వస్తున్నటువంటి కాయిన్స్ కానీ, ఇప్పుడు కే వ్యాలెట్లో వస్తున్నటువంటి రూపాయలు సరిపడగా వచ్చేటువంటి కాయిన్స్ కానీ, ఇవన్నీ కూడా బోనస్ కింద వచ్చినాయి తప్ప మీరు కొనరు, కొనొద్దు, కొనొద్దు, కొనొద్దు. మీరు ఓటీటీ కోసం ఓటీటీలో జాయిన్ అయితే మీకు కాయిన్స్ వస్తాయి, దానికి ఒక రూపాయి తీసుకోము. అంత మాత్రాన్ని కాయిన్స్ కోసం అని అనుకోవద్దు. మిగతా వాటిలాగే ఇక్కడ కూడా నెల నెల మీరు కట్టుకోవడానికో, లేదంటే ఇది లైఫ్ టైం సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు గాను ఇంత అని చెప్పి మిగతా ఎలా తీసుకుంటున్నా అలా తీసుకుంటున్నాం. అడిషనల్గా కాయిన్స్ మనం ఇస్తున్నాం ఫ్రీగా. అలాగే వ్యాలెట్ మైనింగ్లో కూడా మనకి క్రౌ ఈ వచ్చిన కొనే వాళ్ళు ప్రపంచ స్థాయి నుంచి మనకు వస్తే ఇంకా మన కాయిన్ రేట్ బాగా పెరుగుతుంది కాబట్టి ఆ వ్యాలెట్ని తీసుకొచ్చాను. ఆ వ్యాలెట్ తీసుకోవడం వల్ల ఇంకా అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి, అవి కూడా మీకు త్వరలో చెప్తాను. అలాగే ఈ నెల ఇరవై మూడు నుంచి ఒక్కొక్కరు వరుసగా అప్పుడు మనకి ఎలా జాయిన్ అయ్యారో అలా మాత్రమే ఆ కాయిన్స్ అన్ని ఎక్స్చేంజ్లోకి ఇస్తాను. కంగారు పడి మొత్తం అందరూ కూడా నాకు ఇంకా ఇవ్వలేదు, నాకు ఇంకా పెట్టలేదు కంగారు పడకండి. వన్ ఇయర్ అయిన తర్వాతే మీ వాడుకోవడానికి అవుతుంది. ఎక్స్చేంజ్లోకి మాత్రం నేను పంపించేస్తాను, దానికోసం మీరేం చేయకండి, నేను కంగారు పడకండి, నేను చేస్తాను. అది అది కూడా వరుస క్రమంలో అయిపోతుంది. ఇప్పుడు అట్లా దానికి మెసేజెస్ అన్నీ కూడా రాత్రి కొంతవరకు క్లియర్ చేసి మళ్ళీ క్లియర్ చేస్తాం. చిన్న చిన్న ఉండిపోతే అది చక్కగానే అవుతుంది. కాబట్టి ఇవి జరుగుతాయి. దీని తర్వాత మరొకటి ఏంటంటే ఈ నెలలోనే మ్యాక్సిమం రెండు మరో రెండు ప్రాజెక్టులు అంటే ఇప్పుడు మనకి ఓటీటీ ఓపెన్ అయిపోయింది. నెక్స్ట్ వ్యాలెట్ ఈ రోజున ఓపెన్ అవుతుంది. ఇరవై మూడు నుంచి మన కాయిన్స్ ఎక్స్చేంజ్లోకి వెళ్తూ ఉంటాయి. ఇవి కాకుండా మరొక కొత్త ప్రాజెక్ట్ని ఈ నెలలో రిలీజ్ చేస్తున్నాను. అది కూడా మీరేది మన సబ్స్క్రైబ్ చేసుకోవడానికి, అకౌంట్ తీసుకోవడానికి దేనికి మీరు పే చేయాల్సిన అవసరం లేదు. కే వ్యాలెట్ మాదిరిగానే అది కూడా మీకు సహజమైన జీవితంలో మనకు ఉపయోగపడే మరొక అవసరం. కే వ్యాలెట్లో ఎలాగైతే మీకు క్యాష్ వస్తుందో అందులో కూడా నాన్ స్టేకబుల్ అందరికీ వస్తుంది. కే వ్యాలెట్లో వర్త్ ఆఫ్ కాయిన్ వస్తుంది. ఇప్పుడు మనం మిగతా వాటిలో నాన్ స్టేకబుల్ వస్తుంది. ఇంకోటి కొత్తది ఇస్తున్నాను, అది ఖచ్చితంగా మీ అందరికీ నచ్చుతుంది, చాలా చాలా ముఖ్యమైనది. దానికి కూడా మీరు ఒక రూపాయి చెల్లించవద్దు. ఆ సర్వీస్ని వాడుకుంటే చాలు, మీ కింద వాడుకున్న వాళ్ళందరి నుంచి మీకు నాన్ స్టేకబుల్ వస్తుంది అనమాట. ఆ ప్రాజెక్ట్ కూడా ఈ నెలలో రిలీజ్ చేసేద్దాం. అందువల్ల.